అంజు బాబీ జార్జ్ 1977 ఏప్రిల్ 19న కేరళలోని చాంగ్నాన్సేరిలో జన్మించారు. ఆమె లాంగ్ జంప్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. భారత అథ్లెటిక్ చరిత్రలో ఆమె ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా నిలిచారు. చిన్నప్పటి నుంచే అథ్లెటిక్స్పై ఆసక్తి ఉన్న అంజు తన తండ్రి టి మార్కోస్ ప్రోత్సాహంతో స్పోర్ట్స్ రంగంలోకి అడుగుపెట్టారు. అంతేకాదు, మొదట్లో హైప్తాథాన్లో రాణించినప్పటికీ ఆ తర్వాత లాంగ్ జంప్పై దృష్టి పెట్టారు. 1996లో న్యూఢిల్లీలో జరిగిన జూనియర్ ఏషియా ఛాంపియన్షిప్లో లాంగ్ జంపులో మెడల్ సాధించడం ఆమె కెరియర్ను మలుపు తిప్పింది. అంతేకాదు, అంజు బాబీ జార్జ్ తన కెరియర్లో అనేక గొప్ప విజయాలు సాధించారు. 2003 ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ ప్యారిస్ పోటీల్లో 6.70 మీటర్ల దూరం దూకి కాంస్య పతాకం సాధించి ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో మెడల్ సాధించిన తొలి భారతీయ అథ్లెటిక్గా చరిత్ర సృష్టించారు. 2002 కామన్వెల్త్ గేమ్స్లో కాంస్య పతాకం, 2002 ఆసియా క్రీడలు బూసాన్ లాంగ్ జంప్లో స్వర్ణ పతాకం, అలా 2007 దాకా అంజు బాబీ జార్జ్ ఏదో ఒక పతాకం గెలుచుకుంటూ వచ్చారు. అర్జున్ అవార్డు 2002, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు 2003, అలానే 2004, పద్మశ్రీ 2004, BBC life time achievement award 2021లోను, World Athletics women of the ఇయర్గా 2021లోను ఆమె అవార్డులు గెలుచుకున్నారు. ఆమె ప్రస్తుతం అథ్లెటిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. భారతదేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ చరిత్రలో ఏప్రిల్ 19 ఒక ప్రత్యేకమైన రోజు. సరిగ్గా 1975 సంవత్సరం ఇదే రోజున భారతదేశపు మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం ఆర్యభట్ను సోవియట్ యూనియన్ భూభాగం నుండి విజయవంతంగా ప్రయోగించారు. ఈ సంఘటన భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగంలో ఒక నూతన శకనానికి శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు. ఖగోళ శాస్త్రం మరియు గణిత శాస్త్ర విషయంలో పూర్తిగా కృషి చేసిన ప్రాచీన భారతీయ విద్వాంసుడు ఆర్యభట్ పేరును ఈ ఉపగ్రహానికి పెట్టడం జరిగింది. ఇది భారతదేశం సొంతంగా తయారు చేసిన ఉపగ్రహం అయినప్పటికీ ఇప్పుడున్న టెక్నాలజీ అప్పుడు లేదు గనుక సోవియట్స్ యూనియన్ను ఉపయోగించి కాస్మోసిస్ 3M rocket ద్వారా కపుస్టిన్ యార్ ప్రయోగ కేంద్రం నుండి దీనిని అంతరిక్షంలోకి పంపారు. ఆర్యభట్ ఉపగ్రహం 1992 ఫిబ్రవరి 11న తిరిగి భూవాతావరణంలోకి ప్రవేశించింది. ప్రయోగించిన 4 రోజుల తర్వాత ఉపగ్రహంలోని విద్యుత్ ఉత్పత్తులలో లోపం తలెత్తడంతో అది పనిచేయలేదు. కొంతకాలం సమాచారాన్ని ఇచ్చినట్లు కొన్ని మీడియా సంస్థలు తెలిపాయి. ఈ ఉపగ్రహ చిత్రాన్ని 1976 నుంచి 1977లో నోట్లపై ముద్రించడం మొదలుపెట్టింది భారత ప్రభుత్వం. ఈ ఆర్యభట్ ఉపగ్రహం ప్రయోగం మాత్రమే కాదు, ఇది భారతదేశ అంతరిక్ష కార్యక్రమానికి ఒక బలమైన పునాది వేసింది. అంతేకాదు, భారతదేశ చరిత్రలో ఇది ఒక మైలురాయి అని చెప్పవచ్చు. ఫరూక్ సియార్ 9వ మొఘల్ చక్రవర్తి.
1713 నుండి 1719 వరకు పరిపాలించాడు. అతను పరిపాలించింది కొంతకాలమే అయినా మొఘల్ సామ్రాజ్య పతనంలో కీలకమైన వ్యక్తిగా నిలిచారు. ఫరూక్ సియార్ 1683లో జన్మించారు. అతను ఔరంగజేబు మునిమనవడు మరియు బహదూర్ షా కుమారుడైన అజీం ఉషాన్ కుమారుడు. 1712లో తన తండ్రి ఓడిపోయి మరణించిన తరువాత ఫరూక్ సియార్ సయ్యద్ సోదరుల సహాయంతో తన బాబాయి జహాందర్ షాను ఓడించి మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఫరూక్ సియార్ చాలా అందగాడు, కానీ చాలా పిరికివాడు. బలశాలి లేనివాడు, స్వతంత్రంగా పరిపాలించే సామర్థ్యం, జ్ఞానం మరియు వ్యక్తిత్వం అతనికి లేవు. ఫరూక్ సియార్ పరిపాలనలో నిజమైన అధికారం సయ్యద్ సోదరుల చేతుల్లో ఉంది. ఫరూక్ సియార్ పేరుకే చక్రవర్తి, కానీ అధికారం మాత్రం వాళ్ళ సోదరుల చేతిలో ఉండేది. ఇది తెలిసిన సియార్ తన సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ దగ్గర నుండి ఎత్తుగడలు వేసేవారు మరియు కుట్రలు కూడా పన్నేవాడు. ఈ విషయం సోదరులకు తెలిసి ఫరూక్ సియార్ను బంధించి కళ్ళు పీకి ఆపై చంపేశారు. ఫరూక్ సియార్ పాలన మొఘల సామ్రాజ్య పతనంలో ఒక ముఖ్యమైన దశగా పరిగణింపబడుతుంది. అతని బలహీనమైన పాలన, సయ్యద్ సోదరులపై ప్రభావం మరియు బ్రిటిష్ వారి వ్యాపార రాయితీలలో మంజూరు చేయడం వంటి చర్యల తరువాత అతని బలహీనమైన పాలన, సయ్యద్ సోదరుల పెరిగిన ప్రభావం మరియు బ్రిటిష్ వారికి వ్యాపారం రాయితీల మంజూరు చేయడం వంటి చర్యల తరువాత మొఘల్ అధికారం క్షీణించడానికి దోహదం చేశాయి. అలానే బ్రిటిష్ వారి ఆధిపత్యం పెరగడానికి కూడా దారితీశాయి.